హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి ఒక అద్భుతమైన కట్టడం ఇది. ఇది కోట, పెద్ద కోట ఇది. మన రాజుల కాలం నాడు వాళ్ళు గుర్రాలకు మన ఏనుగులకు మన ట్రైనింగ్ ఇచ్చే దాని లేక పెద్దగా ఉంది. చుట్టుముట్టు చూడండి, చూసినాక మీకే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంత పెద్ద కోట ఇది. పది ఎకరాలు ఉందో మరి పదిహేను ఎకరాలు ఉందో మనం అంత కొలవలే, కానీ అందరూ చూసే మాత్రం అంతకంటే పెద్దగానే కొడుతుంది. చుట్టుముట్టు మొత్తం కోట అనే ఉంటుంది, మొత్తం రాతి కట్టడమే. మధ్యలో ఒకటి మళ్ళీ అది పెద్ద కోట ఉంటుంది. ఆ కోట మరి ఆ కోట మీదకి మళ్ళీ మెట్లు ఉంటాయి, మెట్లు ఉంటాయి. ఆ మెట్ల మీదకి ఎక్కి మరి ఆ రాజు చూసేదా మరి మన ఇంకా మన పాతకాలంలో రాజుల కాలంలో ఇక్కడ ఏమన్నా ప్రోగ్రామ్స్ జరిగేది అనుకుంటా నాకు తెలిసి. ఆ ప్రోగ్రామ్ కోసం ఇది కట్టించారు అనుకుంటా నాకు తెలిసి. ఎందుకంటే నాలుగు ద్వారాలు ఉంటాయి, నాలుగు సైడ్ల ఇక్కడ ఇక్కడ నాలుగు ద్వారాలు ఉంటాయి. మధ్యలో ఈ కోట ఉంటుంది. మధ్య మన కోట కోట మీద మంచిగా కూర్చోవడానికి ప్లేస్ ఉంటుంది మంచిగా. మళ్ళీ ఈ ఈ కోట చుట్టూ మళ్ళీ ఇక్కడిక్కడ బండల మీద మంచిగా నాట్యం చేయడానికి నాట్యకత్తెల కోసం అవి బండలతోటి తయారు చేసారు. అవి రాతి బండలతోటి. అంత పెద్ద బండలు మరి ఏటి తెచ్చిరో ఏమో, ఆ చుట్టుపక్కల ఏడ లేవు అటువంటి బండలు. అంత పెద్ద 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 బండలు ఏడికెళ్ళి తెచ్చిరో ఏమో మరి అది ఆ కాలంలో. అది విచిత్రము. ఇప్పుడు మనం ఒక చిన్న ధ్వజస్తంభం నిలబెట్టాలంటేనే పెద్ద పెద్ద ట్రైన్లు, ట్రక్కులు, అవి క్రెయిన్లు అవి ఇవి తెచ్చి బరువులు ఎత్తేడు తీసుకొచ్చి జేసీబీలతోటి దానితో దీంతో లేవట్టి పెడుతున్నారు. మరి ఆ కాలంలో ఏ టెక్నాలజీ లేని కాలంలో మరి ఇంత పెద్ద బండలు ఏడికెళ్ళి తెచ్చి కట్టిరు అనేది నాకైతే విచిత్రం అనిపించింది. ఒకసారి మీరు కూడా చూడరు, చూసినాక మీకు ఎట్లా అనిపించిందో ఇక చూసినాక మీకే మీరే అనుకుంటారు ఎంత పెద్ద బండలు ఎక్కడికి తెచ్చిరని. మన శ్రీకాళహస్తిలో చూసిన ఇంత పెద్ద స్తంభాలు మళ్ళీ ఇక్కడ చూస్తే స్టార్ట్ అయింది ఆల్రెడీ.
స్టార్ట్ అని ఒకసారి.
ఇదేంటి మామ
అరే అరే నువ్వు స్టార్ట్ ఒకసారి
అంటే దీని గురించి నీకు తెలుసో తెలియదో కానీ నాకు వీడియోలో చూసిన కొన్ని వీడియోలలో ఏంటంటే బలిపీఠం అంట.
చెప్తా.
అంటే బలిపీఠం అంటే దేవతలు ఉంటారుగా ఇప్పుడు, వాళ్ళకి ఏదైనా నైవేద్యం పెట్టేటప్పుడు దీని మీదే పెడతారు అన్నట్టు. నైవేద్యం అంటే మనం అన్నం అనుకున్నాం, ఏదైనా బెల్లపు అది ఇది ఉంటుంది కదా ప్రసాదం.
నేను చెప్తున్నా, స్టార్ట్ నేను చెప్తా.
ఈ బలిపీఠం ప్రతి గుళ్ళు ఉంటుంది ఇట్లాంటిది. ఇది చూడు
అసలు నేను చెప్తారా జరు మరి చెప్పేంత మళ్ళీ ఇదంతా కట్ చెయ్యి
చెప్పరా, ఇది ఒరగట్టి కట్ చేసేది నేను కట్ చేయాలి, నేను డైరెక్ట్ వీడియో తీస్తున్నాను. నేను కటింగ్ ఎడిటింగ్ అనేది ఉండదు నా దాంట్లో, డైరెక్ట్ ఉంటుంది వీడియో ఏదైనా.
జరా మళ్ళీ ఫస్ట్
ఇప్పుడు ఇట్లా ఇట్లా మొత్తం చుట్టుముట్టు ఇట్లా కట్టేసారు కదా,
ఎందుకు కట్టారంటే, హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ హాయ్. ఇది ఎందుకు కట్టారంటే ఒకప్పుడు ఒకప్పుడు రాజు ఈ గ్రౌండ్లోకి వచ్చినప్పుడు ఈ భటువులు ఈ ఊరి ప్రజలంతా ఈ ఏరియాలో కూర్చునేవాళ్ళ కూర్చొని ఈ ఏరియాలో కూర్చునేదంట.
కనబడతలేవు. ఈడ కూర్చునేదా
అంటే వాళ్ళకు చూడడానికి ఇది అన్నమాట సేమ్.
అంటే ఈ మధ్యలో ఏమైనా జరిగేదా?
మధ్యలో ఏంటంటే కుస్తీ పోటీలు కానీ ఏమన్నా యుద్ధ ఏమన్నా అంటే వీరా వీరాజీ ఉంటాయి కదా కరాటా ఇలాంటివి, అలాంటి ప్రోగ్రామ్స్ ఈ మధ్యలో జరిగేది.
ఈ మధ్యలో జరిగితే ఇట్లకెళ్ళి చుట్టుముట్టు ప్రజలు నిలబడి ఎండ కొడుతుందని ఉండేది అన్నట్టు.
జనాలు చూసారు. అదే
నేను ఇంకో చరిత్ర ఏందో చూసినా అంటే ఇది ఇలా గుర్రాలు కట్టేసేదని విన్నా.
లేదు లేదు గుర్రాలకు కాదు, ఇది మనుషులకు సంబంధించింది.
మరి గుర్రాలకా మనుషులకా ఇది?
అదే ఇది ఏంటంటే కూర్చోనికి,
ఇదేంది మళ్ళీ ఇది ఒకటి కూర్చొని కట్టిరా? ఇది ఇది గూట్లు పెట్టిరు మరి గూడు ఎందుకు?
ఎందుకంటే చీకటి అయితే ఇక్కడ ఇట్లా అవి ఉంటాయి కదా మండితో దీపాంతాలు పెట్టేదన్నమాట.
దీపాలు
అందుకు దీపాలు పెట్టి చేసినామంట.
అన్నల దీపాలు పెట్టేది. చుట్టుముట్టు ఉన్నాయి దీపాలు అవి.
ఆ ప్రతిదానికి ఉండే ఇట్లా ప్రజలు ఉంటాయి కదా అట్లా. అది ఎందుకంటే అది
ఆ మధ్యలో ఎందుకు మళ్ళీ అది
మధ్యలో ఏంటంటే మధ్యలో రాజు ఉండే కోట అది.
మధ్యది
అవి రెండు ఇటుపక్క అటుపక్క ఉండేటివి రాణులు కూర్చునేటివి. మరి రాణులు మంత్రి వర్గ సంబంధించిన వాళ్ళు కూర్చునేటివి. ఆ పైన రాజు కూర్చున్నాడు అనమాట.
దాని మీద
ఆ గ్రౌండ్ ఇదంతా పోటీ జరిగేటప్పుడు చూసి ఆనందిస్తాడు. ఆ పైన కూర్చున్నాడు రాజు.
ఇది ఒకప్పుడు గుర్రాల పోటీలు తిరిగేటివి.
అంటే గుర్రాల పోటీలు కూడా ఇలా జరిగేటివి అన్నట్టు. అదే చుట్టుముట్టు తిరిగేది గుడి గుడి
దాన్ని ప్రజలంతా సేమ్ మన ఛత్రపతి ఎట్లుంటుందో ఆ టాప్ అది
ఆడ దగ్గరకు వచ్చి పిలుపా మరి.
దగ్గరకు దాని ఫ్రెండ్స్ దగ్గర పోయి మనం లొకేషన్ చూసి దీని గురించి మనం
ఇదేంది మధ్యలో గిరగేసి మరి?
అరే అది కాదు.
ఇక్కడ ఒక గుడి కూడా కట్టారు. ఈ గుడి మరి ఈ కాలంలో కట్టారా, ఇది ఎంకటి కాలంలో కట్టారా తెలియదు. చూద్దాం. ఈ మైసమ్మ గుడి లేకుండా చాలా పురాతనమైన కట్టడం ఫ్రెండ్స్ ఇది. మన వెంకటి కాలంలో రాజులు ఇక్కడ గుర్రాల పోటీలు కానీ ఏమన్నా జరిగేటివి. ఇవన్నీ దానికి సంబంధించి చూడండి. ఇవి చుట్టుముట్టుంటాయి ఇట్లా. ఈ కోటకు నాలుగు దిక్కులకెళ్ళి దారులు ఉన్నాయి పోనీకి రానీకే. ఇక్కడ ఇక్కడ ఈ బండ ఏంటిది?
ఫ్రెండ్స్, ఈ బండి ఏంటంటే ఇక్కడ గెలిచిన వారికి ప్రైజులు మనకు ఇచ్చే ఫ్రెండ్స్ ఇక్కడ.
ఈ బండ మీద
దీని మీద ప్రైజ్ కానీ పెట్టి చేసేటోళ్ళు.
ఆడో బండ ఉంది కదా, సేమ్ ఉంది ఇట్లనే.
సేమ్ అది అంటే భరతనాట్యం కానీ కూచిపూడి కథకళి వాయిస్ ఉండొచ్చు డమకరాలు, ఆ డమకరాలు పెట్టి ఇక్కడ వాయిస్తారు అనమాట.
నాలుగు దిక్కులు నాలుగు బండలు ఉంటాయి. దీని మీద
దీని మీద అందుకు కానీ ప్రైజ్ కానీ పెట్టేవాళ్ళు.
కోట మొత్తం శిథిలావస్థలు ఉందిగా.
ఉంది
మరి ఇప్పుడు మనం వెనకకెళ్ళి ఉన్నాం, ముందరికి పోవాలి ఇంకా.
ఇంటికి ఉంది అది
ఇక్కడ కోట చూడు మరి. ఈ ఇనుప స్తంభం ఏమైంది? ఇది ఇనుపది స్తంభం ఈ కాలంలో పెట్టిరా అప్పుడే ఉంది అది. సిక్కుని కూడా ఉంటాయి కొన్ని కొన్ని. చూడండి చుట్టుముట్టు ఇది పెద్ద ద్వారం, మెయిన్ ద్వారం ఇది. ఇది చూడండి ఎట్టుంది మెయిన్. మరి అదే మనం వెంకంగా తీసినాం, ఇది ముందలంగా అసలైంది. ఇంత చరిత్రాత్మకమైన కట్టడాన్ని మనం ప్రజలకు చూపిస్తున్నాం అంటే ఈ బావి ఇది
తెలుసా నిజంగా ఈ వాసన నుండి ఉండేరా ఇదేమో రాళ్ళ గురించి చేసేదా
స్నానాలు చేయడానికి. ఇది బావి ఒకప్పుడు బావి, కానీ ఇప్పుడు మాత్రం చెత్తకుండి అయింది.
కాదురా, డంపింగ్ యార్డ్ ఏంది?
ఏ ఈ బావి బే కనబడతలేదురా నీకు, ఆడంగా మెట్లు ఉన్నట్టున్నాయి కానీ అంతా కూలిపోయింది అది. ఇంకో ఈ పక్కన ఇది ఏందో ఉంది,
ఇంత మంచి దాన్ని ఎందుకు ఇట్లా చేస్తుర్రా నిజంగా?
అంతా పట్టించుకోగా.
అంతేగా. అరే ఇది గుర్రాలు నీళ్ళు తప్పుతా ఉంటుంది మామ.
ఇక్కడ గుర్రాలకు నీళ్ళు
రాజు రాజుగారు ఇటుకెళ్ళి డైప్ చేసేది కదా
ఇక్కడ గుర్రాలకు దేనికో నీళ్ళు తాపేనికి ఇది కట్టిర్రు. ఇది హౌజు. ఇది స్నానాలు చేయనికో దేనికో ఇది అది.
రాళ్ళ గురించి తానాలు.
ఇడికెళ్ళి మూటతోటి గుంజేది, మూట కొట్టేది అన్న చూడు వెనకటికి. ఈ మూట మీద గుంజేది నీళ్ళు.
లీడ్ వ్యవసాయం చేసి కూడా చేసేది.
అంతా వ్యవసాయం ఉండేది మాకు.
వ్యవసాయం కాదు బే, ఇప్పుడు గుర్రాలు దానికి నీళ్ళు తాపాలంటే ఎట్లా చేస్తారు బే మరి?
ఆహాహా, ఓకే ఓకే ఓకే, అట్లనా?
చూడండి అద్భుతమైన కట్టడం కోట.
బండ్లు ఎట్లా ఉన్నాయా?
అంత అలా బండ పైకి ఎట్లా లేకపోతుంది నాగార్జున?
ఇంకా అవి ఇంకా ఘోరం కదా.
ఇవి నాకు ఇవి చూస్తుంటే మాత్రం అది శ్రీకాళహస్తిలో గుడి చూసినట్టే ఉంది.
కోట.
ఇంత పెద్ద బండలు హానే ఉంటాయి.
ఓ. గుర్రాలను పశువులు ఎట్లా తీసుకురావచ్చు అంత పెద్ద కడిరాలు.
ఓ అంత పెద్ద పైకి తక్కువ అది ఇది. ఒకసారి పక్కన వాడు నువ్వు అలా గిత్త కూడా లేవు. అది నీకెంత హైట్ ఉంది చూడు బండ ఒకటి
చూసిన బాబు.
అంత మీద మొత్తం పడబడ్డది. అంటే ఇది ఎందుకోసం నిజంగా నాకు అర్థమవుతుంది. ఇది కోట అంటే ఇది గుర్రాల కోసమా లేకపోతే దేనికోసం?
ఏ ఊ అంటే గుర్రాలు వస్తాయి నీకు?
అంటే ఏనుగుల కోసం ఏం పెద్దగా ఉంటుంది కదా, ఇంత హైట్ ఉంది కదా.
ఆ ఏడ గురించి మరి అట్లా.
ఆ చుట్టుముట్టు ఏమో చిన్నగా ఉన్నాయి కాబట్టి అది గుర్రాలకు కావచ్చు నాకు తెలిసి. ఇది ఏనుగుల కోసం ఉపయోగించింది కావచ్చు. ఇది కొంచెం పెద్దగా ఉంది. ఇది ఇంట్లో కూడా ఒకటి ఉంది. ఇది ఇందో ఇది నాట్యం చేయడానికైనా నాకు తెలిసి ఇది ఏదో ప్రోగ్రాంలు జరుగుతాయి కదా వెంకట కాలంలో, దాని అదే దానికి సంబంధించింది.
అంటే చెలికత్తలు చెలికత్తలేనా?
వెంకట కాలంలో ప్రోగ్రాంలు అవి ఏమైనా జరిగితే ఇక్కడ సెంటర్లో ఆడే చుట్టుముట్టు మనుషులు ఉండేది. ఇక చూడండి కోట
పైన డిజైన్లు రైట్ వేసేది.
నిజంగా అంటే దీ దీంట్లో మీద ఏమైనా పెట్టేదా ఇట్లా? అంటే దీంట్లో మీద ఏమైనా పెట్టేదేమో ఇవి. అంటే వెంకట కాలంలో వెలుతురు లేకపోయేది కదా. ఇక ఈ గుళ్ళన్నీ అవే,
కాగడాలు పెట్టేది, కాగడాలు.
గుళ్ళన్నీ అవే. ఆ గుడి టైప్ మనం వెంకటకాలంలో ఇళ్ళలో కూడా గుడి ఉండేది కాబట్టి
గుడ్లు గుడ్లు.
మనం ఎప్పుడైనా సెల్ఫ్లు అంటున్నాం కానీ వెంకటకాలంలో గుడి అనేది అది. అందులో దీపాలు పెట్టుకునేది వెలుతురు కోసం. ఇది ఇది మెయిన్ నాట్యం కోసం ఇది నాకు తెలిసి.
ఇదిగా ఇంతమంది వివరాలు డాన్స్ చేస్తారు బండి మీద.
దీని మీద నాట్యగతలు నాట్యం ఆడేది చెలికత్తెలో ఎవరు ఈ బండలు అదే ఆ ముందరికి వెళ్ళి అందరు చూసేది.
చెలికత్తలు రా.
ఇక గుర్రాల పోటీలు ఏమైనా జరిగేది ఇక్కడ, ప్రైజులు ఇచ్చేదా మరి ఏందో మనకైతే. ఈ పైన చూడు మంచిగా దీని మీదనే మంచి డిజైన్ వేసారు. చరిత్ర ఓన్ తెలిసిన మట్టుకుంటేనేమో మంచి తెలుస్తుంది. ఇవి అక్కన్న మాదన కాలంలో కట్టిరంట ఈ గుళ్ళు. మరి తక్కువ సంవత్సరాలు అవుతుందా?
ఆకలేస్తుంది పోతా.
ఆకలి అవుతున్నది.
దారా ఇయ్యాల ఆకలేస్తుంది.
నువ్వు ఇంత మంచి వీడియో తీస్తున్నావు, నువ్వు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అంటే ఏంటి?
అన్నం తినాలి. మనకి గుర్తు వస్తుంది దారా. మనకేమో
చుట్టూ ఇది పెద్దగా ఉంది ఇంకా మంచిగా.
ఏ అంత ఒకటే లెవెల్ కానీ ఈ స్తంభాలు ఇంకో కొద్దిగా డిఫరెంట్గా ఉన్నాయి. ఆ స్తంభాలు కాకుండా ఇవి డిఫరెంట్గా ఉన్నాయి మళ్ళీ.
ఇలా కూడా సేమ్ అట్లున్నట్టే ఉంది కదా. ఆ కొనది ఈ కొనది సేమ్ ఉంది.